నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక రాజుగారు. ఆయన చాలా గొప్పగా దర్పంగా బతికేవాడు. ఎక్కడికైనా ఎవరి మీదకైనా యుద్ధానికి వెళ్లాల్సి వస్తే తన మంత్రులు తన పరివారంతో పాటు 100 ఒంటెలని తీసుకువెళ్ళేవాడు. వంట సామాగ్రి చాలా గొప్పగా తినడానికి కావాల్సిన వంట సరుకుతో. ఆయనకి భోజనం అంటే ఇష్టం, భోజన ప్రియుడు. ఆయన రోజు 2 పూట్ల భోజనం గొప్ప విందు భోజనం ఉండాలి, ఎంతైనా రాజు కదా. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా, యుద్ధానికి వెళ్ళినా సరే కేవలం గొప్పగా భోజన పదార్థాలు చేయడం కోసం 100 వంటల్ని తీసుకువెళ్ళేవాడు. వంట పాత్రలు, వంట దినుసులు మోసుకు వెళ్ళడానికి. ఒక రాజు, ఒక పొరుగు రాజు ఈయన మీకు దండెత్తాడు. అదేం దురదృష్టమో ఈ రాజుగారు ఓడిపోయారు. ఆ పొరుగు రాజు ఈ రాజుగారిని బంధించాడు. మంత్రులతో సహా తనతో పాటు తీసుకువెళ్ళిపోయాడు. మార్గమధ్యంలో గుడారాలు వేసి ఈ రాజు మంత్రుల్ని ఒక గుడారంలో బంధించి చుట్టూ సైనికుల్ని కాపలా పెట్టాడు. ఎంత రాజుగా ఉన్నా, మరొకరికి సర్వస్వం కోల్పోయి బందీగా ఉన్నా ఆకలి ఊరుకోదు కదా. వేళయింది, ఆకలేస్తోంది. చూశాడు, పక్కనే తన వంటవాడు కూడా ఉన్నాడు. చెప్పాడు, తినడానికి ఏమైనా వండయ్యా అని చెప్పి. వంటవాడు తన్ని బంధించిన రాజుగారితో పాటు తన్ని బంధించినటువంటి ఆ పొరుగురాజు అనుమతి తీసుకున్నాడు. ఎంతైనా బంధించింది రాజు కదా, అతనికి ఆకలేస్తోంది, ఏదో ఒకటి వండాలి కదా అని సరేలే అని అనుమతి ఇచ్చాడు. వంటవాడు బయటికి వెళ్ళాడు. వెళ్ళి దారిలో ఏదో ఒక జంతువు దొరికితే దాన్ని వేసేసాడు. రాజుగారికి వండడానికి తీసుకువచ్చాడు. కొన్ని కట్టెలు పోగేసి వాటి మీద పాత్రని పెట్టి లోపల మాంసం వేసాడు. అది ఉడుకుతోంది, తయారవుతోంది.
ఉడుకుతున్న కొద్దీ ఆ మాంసం వాసన చుట్టుపక్కల వ్యాపించింది. ఇంతట్లో అదే దారిలో ఒక కుక్క ఆకలితో నకనకలాడుతూ అటు వెళ్తోంది. దాని ముక్కుకి వాసన తగిలింది. ఆహా, మంచి రుచికరమైన పదార్థం కడుపు నింపుకోవడానికి దొరికింది కదా అని చూసి ఆ కుండ దగ్గరికి వచ్చి కుండలో తలకాయ పెట్టింది. ఆకలితో ఆతృతతో ఉందేమో. అసలే ఆ వంట పాత్ర కాలుతున్న కట్టెల మీద ఉంది, లోపల మాంసం మంచి వేడిగా ఉందేమో, దీని మూతి చుర్రు ఉంది. ఆ చుర్రు మండంతో ఆ బాధ తాళలేక కుక్క తలకాయ అటు ఇటు తిప్పుతూ బయటికి లాగుదాం అనుకుంటే బయటికి రాలేదు, అందులో ఇరుక్కుపోయింది. ఇంకా చూడాలి, ఆ బాధతో ఓం అంటూ కంటికి కనిపించగా పిచ్చి పిచ్చిగా పైకి కిందకి గెంతులేస్తోంది. ఆ దృశ్యం చూశారు రాజుగారు. చూసి చాలా బిగ్గరగా నవ్వారు. చాలా బిగ్గరగా నవ్వేశారు. ఏమిట్రా బాబు, ఇంత గొప్పగా బతికినటువంటి రాజుగారు యుద్ధంలో ఓడిపోయి పరాయి రాజుకి బందీ అయిపోయి ఉన్నారు. ఇక్కడ గుడారంలో సంకెళ్ళు వేసున్నారు. ప్రతిరోజు చక్కటి పదార్థాలతో విందు భోజనం ఆరగించే ఈయన ఉడకపెట్టిన మాంసం తినడానికి ఆకలిని చంపుకోలేక చూస్తూ ఉంటే అదేమో కుక్క ఎత్తుకుపోతే ఇదేమిట్రా నా గతి ఇలా అయింది అని బాధపడాల్సింది పోయి ఈయనేంటి ఇలా నవ్వుతున్నారు అంటే, అదే విషయం రాజుగారిని అడిగితే అప్పుడు అంత బిగ్గరగా నవ్వుతూనే ఆ రాజుగారు చెప్పారు, రాజుగారైనా సామాన్యుడైనా వీధి కుక్కైనా సరే ఆకలి బాధ ఆకలి బాధే కదా. అది ఎన్ని అవస్థల పాలు చేస్తుందో ఆ బాధ తీర్చుకోవడానికి ఆ కుక్కలాగే ఎవరైనా గిలగిల్లాడాల్సిందే కదా. అది గుర్తొచ్చి నేను నవ్వుతున్నా. అధికారం చేతిలో ఉన్న మన ప్రభువులమైన పేదవారమైన వాస్తవం వాస్తవమే. అది గుర్తొచ్చి యథార్థ స్థితి నాకు నవ్వొచ్చింది.
అది రాజసం అంటే. అధికార సింహాసనం మీద కూర్చున్న మరొకటికి బందీగా ఉన్న నా పరిస్థితి ఏంటి, ఇలా తగలడింది అనే బాధతో కుమిలిపోకుండా ఎవరికైనా వాస్తవం వాస్తవమే అన్న విషయాన్ని గ్రహించి ఎంతో గంభీరంగా ఉన్నాడు. ఎదుర్కొన్నా ఉన్న పరిస్థితిని చూసి వినోదంగా బిగ్గరగా నవ్వుకున్నాడు ఆ రాజుగారు. అది రాజసం అంటే.